Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, నేడు ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు జూలై నోటిఫికేషన్కు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ. కాబట్టి ఎవరైతే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉన్నారో వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజే అప్లికేషన్ సబ్మిషన్ కు అలాగే ఫీజు పేమెంట్ కూడా చివరి తేదీ. కాబట్టి అభ్యర్థులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి తీరా సాయంత్రం వరకు ఆగకుండా ఇప్పుడే అప్లై చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి రోజు అంటే టైం గడిచే కొద్దీ సర్వర్ బిజీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా మంది ఎవరైతే ఇప్పటివరకు అప్లై చేయలేదో అటువంటి వారంతా కూడా అప్లై చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి మరి రాత్రి వరకు వేచి చూడకుండా వెంటనే దరఖాస్తు చేసుకోవడం మంచిది. ఏపీ టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ జూలై మూడు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమైంది. ఇక చివరి తేదీ ఆగస్టు మూడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఈ రోజే మరి చివరి తేదీ. ఇక మనం ఏపీ టెట్ షెడ్యూల్ ని ఒకసారి గమనించినట్టయితే మరి చివరి తేదీ అయితే ఈ రోజు అయిపోతుంది. దాని తర్వాత మనకు మాక్ టెస్ట్లు అంటే ఇదే ఏపీ టెట్ వెబ్సైట్ లో మాక్ టెస్ట్లు అనేవి మరి సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి మాక్ టెస్ట్లు అనేవి అందుబాటులో ఉంటాయి. హాల్ టికెట్స్ అనేవి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి మరి అభ్యర్థులకు అందుబాటులో ఉంటే, పరీక్షలు అనేవి అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవైవ తేదీ వరకు రెండు సెషన్స్ లో పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. మొదటి సెషన్ పొద్దున తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు అయితే, మధ్యాహ్నం సెషన్ రెండున్నర నుంచి ఐదు గంటల వరకు జరగబోతోంది. మొత్తం paper one A, one B, two A, two B పరీక్షలు అన్నమాట. మరి అభ్యర్థులు ప్రిపరేషన్ కు సమయం అడిగినందుకు మూడు నెలల వరకు మరి సమయం ఇవ్వడంతో అక్టోబర్ కు పరీక్షలు అనేవి వెళ్ళిపోయాయి. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై మధ్యలో పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. ఇక దీనికి సంబంధించిన ఇనిషియల్ కి అక్టోబర్ నాలుగవ తేదీన రాబోతోంది. అంటే పరీక్షలు జరిగే కొద్దీ ఇనిషియల్ కీస్ అనేవి అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి ఒకదాని తర్వాత ఒకటి ఇనిషియల్ కీస్ అనేవి ప్రభుత్వం విడుదల చేస్తుంది. తర్వాత మరి అబ్జెక్షన్స్ అనేవి అక్టోబర్ ఐదవ తేదీ నుంచి స్వీకరిస్తారు. ఫైనల్ కీ అనేది అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన ఫైనల్ కీ అనేది రాబోతోంది. ఇక ఏపీ టెట్ కు సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేవి నవంబర్ రెండో తేదీకి మరి ఈ దీనికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి విడుదల చేయడానికి ప్రభుత్వం షెడ్యూల్ విడుదల చేసింది. మొత్తానికి మరి ఈ ఏపీ టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు ప్రక్రియ అంతా కూడా మరి నవంబర్ నెలకంతా పూర్తవుతుంది, నవంబర్ రెండు కల్లా. మరి దాని తర్వాతే డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి డిఎస్సి సంబంధించినటువంటి పరీక్ష పరీక్షలు కూడా దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ పరీక్షలు దాదాపుగా ఫిబ్రవరి నెలలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి తర్వాత పరీక్షలు నిర్వహించి రాబోయే అకాడమిక్ ఇయర్ అంటే మరి మేలో సెలవులు అయిపోయిన తర్వాత జూన్లో పాఠశాలలు ప్రారంభం అవుతాయి కదా, అప్పటికల్లా మరి ఈ ఏపీ డిఎస్సి అంటే ఏపీ మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ పూర్తి చేసి అభ్యర్థులను నియమించే అవకాశాలు ఉన్నాయి అనే విషయం మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతోంది. కాబట్టి ఎవరైతే ఇంతవరకు AP TET July రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేసుకోలేదో అటువంటి వారు వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇక ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణన పదహైదు నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న వారికి వారి యొక్క వివరాల సేకరణ. కేవలం చదువుకున్న వారే లక్ష్యం కాదు, వ్యవసాయం నుంచి గృహిణుల వరకు ప్రతి వృత్తిదారుని నైపుణ్యాల అంచనా, ఇతర రాష్ట్రాలు విదేశాల్లోని వారిని కూడా. యాప్ రూపొందిస్తున్న నైపుణ్యాభివృద్ధి సంస్థ గణన అనంతరం పరిశ్రమలతో అనుసంధానం. నైపుణ్య గణన స్కిల్ సెన్సెస్ ను వినూత్నంగా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కేవలం యువత చదువుకున్న వారి లక్ష్యంగా కాకుండా రాష్ట్రంలోని ప్రజలందరి నైపుణ్యాలను గణించే దిశగా చర్యలు ప్రారంభించింది. ఇప్పటి వరకు నైపుణ్యాల గణన అంటే కేవలం చదువు కేవలం చదువులు పూర్తి చేసిన ఉద్యోగుల కోసం ఎదురు చూస్తున్న వారికే ప్రధాన లక్ష్యంగా పెట్టుకునేవారు. కానీ ఇప్పుడు దీనికి భిన్నంగా రాష్ట్రంలోని పదహైదు నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న అందరి నైపుణ్యాలను లెక్కించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు మూడు పాయింట్ ఐదు కోట్ల మంది నైపుణ్యాలు, వారి నైపుణ్యాల మెరుగుదల ఆసక్తులను తెలుసుకోవాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. నైపుణ్యాభివృద్ధి సంస్థ ఈ మేరకు ప్రత్యేక యాప్ ను రూపొందిస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే నైపుణ్య గణన ఫైల్ పై సీఎం చంద్రబాబు సంతకం చేశారు. దీంతో నైపుణ్య గణన అంశంపై నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారులు వేగంగా చర్యలు ప్రారంభించారు. రెండు నెలల్లోనే గణన పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఆ తర్వాత నైపుణ్యాలను ఎలా మెరుగుపరుచుకోవాలనే అంశంపై దృష్టి పెడతారు. ప్రతి వృత్తిపైన అంచు అంచనా కేవలం ఉద్యోగుల కోసం ఎదురు చూసే యువతే కాకుండా వ్యవసాయం, వడ్రంగి, కుమ్మరి నుంచి గృహిణుల వరకు ప్రతి వృత్తిని గణనలోకి తీసుకుంటున్నారు. అలా చేస్తేనే రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు ఏ ఏ రంగాల్లో నైపుణ్యం కలిగి ఉన్నారనే దానిపై స్పష్టత వస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ఉదాహరణకు వ్యవసాయం చేసే వారైతే ఆధునిక వ్యవసాయ పద్ధతులు వారికి ఏ మేరకు తెలుసు, వాటిని మెరుగుపరుచుకునే ఆసక్తి ఉందా, కొత్త పద్ధతులపై వారి ఆసక్తులు ఏంటి అనే అంశాలపై వివరాలు సేకరిస్తారు. గృహిణులైతే వారు ఏం చదువుకున్నారు, గతంలో ఎలాంటి పోటీ పరీక్షలు రాశారు, వారికి ఎలాంటి ఆసక్తులు ఉన్నాయి అనే అంశాలను తెలుసుకుంటారు. ఇలా ప్రతి రంగంలోనూ ప్రజలు నైపుణ్యాలు, వారి మెరుగుదలకు ఉన్న ఆసక్తిని తెలుసుకోనున్నారు. ఇలా ప్రతి వృత్తి నైపుణ్యాన్ని అంచనా వేయడం ద్వారా వారి భవిష్యత్తును మెరుగుపరిచే ప్రణాళికలు రూపొందించడం సులభతరం అవుతుందని అధికారులు అంటున్నారు. అలాగే ప్రతి వృత్తిలోనూ నైపుణ్యాల స్థాయిని కూడా అంచనా వేయనున్నారు. ఒకే వృత్తిలో అందరూ ఒకే స్థాయి నైపుణ్యాలు కలిగి ఉండే అవకాశం లేనందున వారి స్థాయిలను కూడా కేటగిరీల వారీగా వర్గీకరించనున్నారు. తద్వారా భవిష్యత్తులో ఎవరు ఎలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు పోటీ పడగలరు అనేది మరి అంచనా వేయడం సులభం అవుతుందని భావిస్తున్నారు. పరిశ్రమలతో అనుసంధానం. నైపుణ్య గణన అనంతరం ప్రభుత్వం మరో రెండు కార్యక్రమాలు చేపట్టనుంది. ఒకటి, ప్రజల నైపుణ్యాలను మెరుగుపరచడం. రెండోది, పరిశ్రమల అవసరాలను ఈ నైపుణ్యాలతో అనుసంధానం చేయడం. అంటే రాష్ట్రంలోని ప్రజల్లో పలు రకాల నైపుణ్యాలు ఉన్నప్పటికీ వాటి గురించి పరిశ్రమలకు తెలియడం లేదు. రాష్ట్రంలో ఫలానా నైపుణ్యాలు కలిగిన వారు ఇంతమంది ఉన్నారనే లెక్కను అందుబాటులో ఉంచితే సంబంధిత పరిశ్రమలు వారిని ఉద్యోగాలకు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇలా వృత్తులు వాటిలో ప్రజల నైపుణ్యాలను పరిశ్రమలకు అందుబాటులో ఉంచడం ద్వారా పరిశ్రమలు నిరుద్యోగుల మధ్య గ్యాప్ను తొలగించాలని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే ఆసక్తి ఉన్నప్పటికీ వారి నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశం లేని వారికి నైపుణ్య శిక్షణ ఇచ్చేందుకు అంశ ఇచ్చే అంశాన్ని కూడా మరో అంశంగా తీసుకుంది. ఎక్కడున్నా గణనలోకి. రాష్ట్ర ప్రజలు ఎక్కడున్నా వారి నైపుణ్యాలను అంచనా వేస్తారు. సంబంధిత యాప్ లో ఓటీపీ ద్వారా లాగిన్ అయి ప్రజలు వ్యక్తిగతంగా వారి నైపుణ్య వివరాలను అప్లోడ్ చేయొచ్చు. ఇతర రాష్ట్రాలు, విదేశాల్లో ఉండేవారు వివరాలను ఈ రూపంలో లెక్కిస్తారు. రాష్ట్రంలో ఉన్న వారి వివరాలను గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి నైపుణ్యాలు నమోదు చేస్తారు. వైసీపీ ప్రభుత్వం తీసుకున్న వివరాల తరహాలో హడావుడిగా కాకుండా ఒక్కొక్కరు ఇరవై మంది వివరాలను మాత్రమే తీసుకునేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. తద్వారా సమాచారంలో నాణ్యత ఉంటుందని అధికారులు చెబుతున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని రకాలైనటువంటి ప్రజలు, కేవలం చదువుకున్న వారి వారే కాకుండా అన్ని రకాల అయినటువంటి ప్రజల యొక్క నైపుణ్య గణనను ప్రభుత్వం త్వరలోనే చేపట్టబోతోంది. మరి ఇందులో పదహైదు నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉన్న వారి వివరాలన్నీ కూడా సేకరించనున్నారు. ఇక నీట్ లీకేజీ పెద్ద ఎత్తున జరగలేదు, అందుకే ఆ పరీక్షను రద్దు రద్దుకు ఆదేశించడం లేదు అంటూ సుప్రీం పేర్కొంది. మరి పరీక్షల నిర్వహణలో లోపాలను దిద్దుకోవాలని ఎన్టీఏకి సూచన. సెప్టెంబర్ ముప్పై కల్లా నివేదిక ఇవ్వాలని రాష్ట్ర రాధాకృష్ణన్ కమిటీకి ఆదేశం. నీట్ లీకేజీ పెద్ద ఎత్తున జరిగి జరగనందునే ఆ పరీక్షను రద్దు చేయాలంటూ ఆదేశాలు జారీ చేయలేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు జూలై ఇరవై మూడున తాము ఇచ్చిన తీర్పునకు సంబంధించి కారణాలను సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం వివరించింది. హజారీ బాష్ పట్నాలో మినహా నీట్ పరీక్ష పవిత్రతను దెబ్బతీసేలా విస్తృత స్థాయిలో లీకేజీ జరగలేదు అని తేల్చి చెప్పింది. పరీక్షల నిర్వహణలో లోపాలను సరిదిద్దుకోవాలని జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏకి సూచించింది. అలాగే ఎన్టీఏ పనితీరును సమీక్షించేందుకు పరీక్షల సంస్కరణలకు సంబంధించిన సిఫారసుల నిమిత్తం ఇస్రో మాజీ చీఫ్ కె రాధాకృష్ణన్ నేతృత్వంలో ఏర్పాటైన ప్యానెల్ పరిశీలించాల్సిన అంశాల పరిధిని పెంచుతూ కొన్ని సూచనలు చేసింది. పరీక్షా కేంద్రాల కేటాయింపు ప్రక్రియపై సమీక్ష, అభ్యర్థుల గుర్తింపు పత్రాల తనిఖీ, పరీక్షా కేంద్రాల్లో సీసీటీవీల పర్యవేక్షణ తదితర అంశాలకు సంబంధించి సమగ్ర సమీక్ష జరిపి పరీక్షల వ్యవస్థలో లోపాలను సరిదిద్దే చర్యలను సూచిస్తూ సెప్టెంబర్ ముప్పై నాటికి నివేదికను సమర్పించాలని కమిటీ ఆదేశించింది. ఆ నివేదిక అమలుపై కేంద్ర విద్యాశాఖ అక్టోబర్ పదహైదు నాటికి నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. నీట్ యూజీ లీకేజీ విస్తృత స్థాయిలో జరగలేదు కాబట్టి ఆ పరీక్ష రద్దుకు ఆదేశించలేదని సుప్రీం వ్యాఖ్య.
ఈ విషయంలో ప్రభుత్వ వైఖరి సరైందేనని నిరూపించే విధంగా ఉందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ట్వీట్ చేశారు. నీట్ లీకేజీ పెద్ద ఎత్తున జరిగిందంటూ కొన్నాళ్లుగా విస్తృత స్థాయిలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని సుప్రీం తీర్పు నిర్ద్వంద్వంగా కొట్టిపారేసిందని ఆయన పేర్కొన్నారు. ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేని విధంగా పారదర్శకంగా ఒక తప్పు కూడా జరగకుండా పరీక్షలు నిర్వహించే విధానానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు. మరోవైపు నీట్ వ్యవస్థ రద్దు కోరుతూ డిఎంకే ఎంపీ ఎం మహమ్మద్ అబ్దుల్లా శుక్రవారం మధ్యాహ్నం రాజ్యసభలో ప్రైవేట్ మెంబర్ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. విద్యను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి జాబితా నుంచి తొలగించి రాష్ట్రాల జాబితాలో చేర్చేలా చట్టం తేవాలని అందులో కోరారు. వైద్య విద్యలో ప్రవేశాలకు రాష్ట్ర ప్రభుత్వాల నిబంధనలకు అనుగుణంగా నిర్వహించుకునేలా పాత పద్ధతి మళ్లీ కి మళ్లీ అవకాశం కల్పించాలని పేర్కొన్నారు. అయితే పార్లమెంటరీ విధానాలకు సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉన్న ఆ తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలని కేంద్ర మంత్రి జయంత్ చౌదరి విజ్ఞప్తి చేశారు. ఈ తీర్మానంపై చర్చ సందర్భంగా మాట్లాడిన కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా నీట్ ప్రవేశపెట్టడానికి ముందు వైద్య విద్య బహిరంగ వ్యాపారంలా ఉండేదని, పీ పీజీ సీట్లను ఎనిమిది కోట్ల నుంచి పదమూడు కోట్లకు అమ్ముకునేవారని పేర్కొన్నారు. మొత్తానికి నీట్ రద్దు, నీట్ పరీక్ష రద్దు అనేది ఉండదు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.